హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. నిన్న బర్రెల గురించి చెప్దాం అనుకుంటున్నా. నేను ఏడికెళ్ళి తెచ్చినా, ఎట్లా తెచ్చినాము, ఎంత ఒకటి పడ్డది మాకు అనేది ఈరోజు చెప్దామని అనుకుంటున్నా. మా సైడ్ నుంచి అంటే మా సైడ్ బర్రెలు తెచ్చేటోళ్ళు మాత్రము ఉదగిరి కానీ, శంకరపల్లి, హర్యానా అట్లా లాంగ్ పోయి తీసుకొస్తారు. మేము మాత్రం ఇవి మాకు దగ్గర అంటే ఒక 5 నుంచి 7 కిలోమీటర్స్ అంటే 7 కిలోమీటర్ల దూరంలో ఉన్న వికారాబాద్కి పోయి మా మండల్ ఆడికెళ్ళి తీసుకొచ్చినాము. మాకు ఇగో ఈ బర్రె చూడండి అన్న, 1,04,000కి ఇచ్చారు. చెప్పుడు మాత్రం 1,30,000 నుంచి వాళ్ళు చెప్పారు. మేము ఇక బేరం చేసే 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 అడిగితే అడిగితే మాకు 1,04,000కి ఇగో ఈ బర్రె ఇచ్చారు. ఇంకోటి, ఈ బర్రెలు తీసుకునేటప్పుడు ఇలాగ మాకు ఎక్స్పీరియన్స్ లేదన్న, అంటే బర్రెలు ఇట్లాంటివి తీసుకోవాలి, బర్రెలు ఇట్లాంటివి తీసుకోవాలి, ఇట్లుంటేనే పాలు ఎక్కువ ఇస్తాయి అనేది అయితే మాకు ఏం తెలియదు. ఏదో బర్రె మంచిగా ఉంటే పట్టుకొచ్చుకుందాము అన్నట్టు పోయినాం అంతే. కానీ ఆడికి పోయినాక వాళ్ళు చెప్పేది దాన్ని చూసి ఒక బర్రెకి ఒక రేటు అట్లా చూసి, ఇంకోటి మా అన్న కొంచెం డైరీ ఫామ్లో చేసిండు, ఆయన కొంచెం ఎక్స్పీరియన్స్ ఉంది. కానీ అంటే ఎక్స్పీరియన్స్ అంటే ఆయన సూపర్వైజర్గా చేసిండు. ఆ బర్రెలను మెయింటెనెన్స్ అట్లా అనేది ఏం లేదు, అంటే ఆవులలో చేసిండు, బర్రెలలో కాదు. అవి ఓన్లీ చూసుకుంటుండే అనమాట, లేబర్ల వాళ్ళను మెయింటైన్ చేసుకుంటూ చూసుకుంటూ ఉంటుండే. అంటే దాన ఎట్లా ఇవ్వాలి అవన్నీ చెప్తుండే ఆయన. ఇక ఈ బర్రెలు తీసుకుపోయేటప్పుడు ఆయన నేను ఇద్దరం పోయినాము. ఇగో ఇదేమో మాకు ఆయన లక్ష చిల్లర చెప్తే మేము 90,000కి తెచ్చినాం దీన్ని. ఇది తెచ్చినాక మా దగ్గర మా షెడ్ లీనింది అన్న ఈ బర్రె. ఈ బర్రె పూటకు 5 లీటర్లు ఇచ్చింది. మంచిగానే ఉంది. అంటే మాకు తెలియకుండా మేము మంచి బర్రెలే తెచ్చినాం తెచ్చుడు మాత్రం. కానీ తెలిసిన వాళ్ళు ఇలా మోసపోతారన్న. ఎట్లా అని అంటే ఆ బర్రెను చూపిస్తారు, ఇగో చూడండి ఎంత క్వాలిటీ ఉంది అంటే, ఇది చూడండి ఎంత మంచిగా ఉంది. ఇది ఖచ్చితంగా మార్కెట్కి తీసుకుపోతే 1,50,000 ఖచ్చితంగా చెప్తారన్న. 10 లీటర్లు ఇస్తుంది, 15 లీటర్లు ఇస్తుంది అని చెప్తారు. కానీ మనం వీటిని చూసి తీసుకొచ్చుకోవాలి. అవి ఇస్తాయి అని ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకొని తీసుకొచ్చుకోండి అన్న, లేకపోతే లాస్ అవుతాము. తెచ్చుకునేటప్పుడు ఇట్లాగా ఏం చేయండి అంటే, ఇప్పుడు మనం పోయినాం బర్రెలు తేనికే, ఆ బర్రెలు తెచ్చేటప్పుడు ఏం చేయాలంటే ఆ షెడ్ కానీ 2 డేస్ ఉండేటట్టు చూసుకోండి. లేదు మీకు అనుకూలంగా ఉంటే రోజు పోయి పొద్దుగాల పొద్దు పాలు చెక్ చేసి బర్రెలను తెచ్చుకోవాలన్న. బర్రెల పైన ఇలాగా ఎక్కువ అమౌంట్ పెట్టొద్దు. మాకు తెలియక మేము ఎక్కువ అమౌంట్ పెట్టినాము. కానీ మాకు ఇవి అయితే లాస్ చేయలేవు, ఎందుకంటే అవి మంచిగా క్వాలిటీతోనే ఉన్నాయి బర్రెలు. ఇప్పటికీ చూడండి ఎంత మంచిగా ఉన్నాయో. బర్రెలను చెక్ చేసి తీసుకొచ్చుకోండి అన్న. Okay friends, bye.